ఎవర్రా చెప్పు నువ్వు.
మా వాడికి తెలుసు. ఒరే ఆట ఫస్ట్ చెప్తారా, నాకు రాదు.
నువ్వు చెప్పను.
వీడు చెప్పడే అతను నాకు ఏంటి మా వచ్చు.
మన రాష్ట్రపతి పని పోనీ మన ముఖ్యమంత్రి ఎవరు?
ముఖ్యమంత్రి
మన CM, Andhra Pradesh CM.
Andhra Pradesh CM Jaganmohan Reddy.
కాదే మొదలు కూడా.
ముఖ్యమంత్రి
ముఖ్యమంత్రి లీడే కలద్దలు వేసుకుని ఉంటారు కదా, బట్టతలు వేసుకుని వాడే. వాడి పేర్లు తెలియదు మనకి.
మోదీ, నరేంద్ర మోదీ.
నరేంద్ర మోడీ అందరికన్నా పెద్ద ఆఫీసరు.
నరేంద్ర మోదీ అనేది మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిని నేను అడుగుతున్నాను.
ముఖ్యమంత్రి అంటే
ఇప్పుడు మనం సీఎం, ఆంధ్రప్రదేశ్ సీఎం.
సీఎం ఏం కావాలి, లీడ్ ఒకటి ఉన్నారు కదా జగన్ కూడా.
ఓకే. మన జిల్లాలు ఎన్ని పోనీ మామూలుగా చెప్పు.
జగన్ గోడు.
మన మన భారతదేశంలో రాష్ట్రాలు ఎన్ని?
ఒక 10
అది నీకు తెలిసి నీ చెప్పు రాష్ట్రాలు.
రాష్ట్రాల. రాష్ట్రాలు అంటే ఏంటి? విజయనగరం అలా చెప్పాలంటే.
ఆహా, అవి జిల్లాలు అవి.
ఆహా, అంటే తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి ఇవన్నీ
రాష్ట్రాలు
అవి జిల్లాలు అవి.
అవి జిల్లాలు అవి.
మరే అయితే.
రాష్ట్రాలు అంటే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ అలాంటి.
ఆహా, అలాగే చెప్పేస్తాను చూడు.
ఆ, ఆ,
ఢిల్లీ,
మొక్కువ. పోనీ చెప్పు చెప్పు. పోనీ చెప్పు వాళ్ళ కొంత
ఢిల్లీ,
ఆ,
చెప్పురా ఆన్సర్.
తెలంగాణ, ఆంధ్రప్రదేశ్,
ఉమ్, ఉమ్,
కాల్ మీద దగ్గర.
చాపియా.
ఇంకేదో ఉందనుకున్నావు, ఢిల్లీ, న్యూఢిల్లీ,
ఉమ్,
ఢిల్లీ.
హైదరాబాదు,
ఉమ్,
వైజాగ్,
ఉమ్.
కళ్ళు ఎగరిస్తే మాకు అవ్వదు, మాకు తెలియదు.
ఇంకెన్ని ఉన్నాయి అంతే నాకు తెలిసినవి.
మరి 10 చెప్పావు ఇంచుమించుగా. అంటే 10లోనే ఇవే గుర్తున్నాయా? ఓకే.
అరసగొడేసి ఆన్సర్స్
నువ్వు చెప్పురా.
ఇంటికెళ్ళి ఇంటికెళ్ళి.
కేంద్ర పాలిత ప్రాంతాలు అంటే ఎన్ని ఉన్నాయిరా మనకి భారతదేశానికి?
మనకే. ఆగో ఇక్కడ కాశీపట్నంలో ఒకటి ఉంది, మొక్కులు ఒకటి ఉంది. కట్టారు పశువుల హాస్పిటలే. నిజంగా కాశీపట్నం కట్టలేదు ఏంటి?
లే లే.
కేంద్ర పాలిత ప్రాంతాలు ఎన్ని మన భారతదేశానికి అనేదానికి నువ్వు చెప్పు, నీకు తెలిసినది.
నాకు తెలిసినవైతే మినిమం ఒక 3 2 ఉంటాయి.
ఒక్కొక్కటి చెప్పు.
ఒకటి మొక్కువ,
ఒకటి
ఏటి మొక్కు?
మొక్కులు ఉంటుంది కదరా, పాలు పోసింది, ఇది ఒకటి ఉంది.
ఏటి? ఆ, ఆ.
ఇంకోటి
పాలు పోసిన కేంద్రమా? ఓకే.
అంటే కేంద్రపాలిత ప్రాంతం అంటే పాలు పోసినటువంటి కేంద్రం అని అనేటువంటిది నీకు ఐడియా అంతే.
కాదే, పెద్ద ట్యాంకర్ల నుంచి అందులో ఉంపేసి ఇవన్నీ పెద్ద లారీకి ఎక్కించి చుట్టుకుని వెళ్ళింది.
ఓకే. ఆ! ఓకే. ఓకే. అలాంటియి అక్కడ ఒకటి. హ్మ్.
ఒకలోటే అక్కడి నుంచి మళ్ళీ అవి ఎక్కడికి వెళ్తాయి అంటే ఒక వైజాగ్ అటు వెళ్తాయి.
హ్మ్. అయి ఎటెళ్తున్నాయి అనేది మనకనవసరం. మనకు కావాల్సింది కేంద్రపాలిత ప్రాంతాలు ఎన్ని అనంటే, నీకు తెలిసినయి చెప్పాలి అంతే.
చెప్పారు.
దాని గురించి చెప్పాలి మళ్ళీ.
విశాఖ డైరీ అంతే నాకు తెలిసిన వారండే, మిగతా మరేమి తెలియదు.
అదే మెయిన్ కేంద్రం పాల కేంద్రం.
అదే విశాఖ డైరీ.
అంటే నేను కేంద్రపాలిత ప్రాంతం అనంటే నువ్వు పాల కేంద్రం అనేసి రివర్స్‌లో చెప్పావు.
యా.
అంతే కదా!
అది
ఆ! ఓకే. అయితే ఇంక నేను మరి నాకు అడగడానికి కూడా మాటలు రావట్లేదు గానీ.
పెళ్ళి ఎలా చేసుకుని అడగడం వచ్చింది కదా, అవన్నీ చెప్తాడు మా ఆన్సర్లో.
ఆ!
లవ్ చేయడం అవన్నీ అన్నాడు కదా.
హ్మ్.
ఇక్కడ నా డ్రాప్ అరసా.
ఆ! ఓకేరా. నువ్వు లెగిల్లు నీ ఇష్టమేనేంటి?
కూర్చోరు నువ్వు కూర్చో.
నాకే రావురో నాయనో, నువ్వు చెప్పు.
నీకొచ్చినయి చెప్పు.
నువ్వు అలా నీట్గా కూర్చో, కూర్చో నీట్గా.
నువ్వు చెప్పురా, అడుగుతాండా, నువ్వు చెప్పురా. నువ్వు కూర్చోరా, నువ్వు చెప్పవా మమ్మల్ని చెప్పమంటాను దొంగ.
నువ్వు నెక్స్ట్ కాబోయే 10th class student. నువ్వు అడిగిన దానికి సమాధానం చెప్పు ముందు.
చెప్పునా.
ఈ 10th క్లాస్‌లో ఎన్ని సబ్జెక్టులు ఉంటాయిరా?
పేరు.
ఆ?
9.
What right.
ఒరేయ్! ఎప్పుడైనా సరే తప్పైనా ఒప్పైనా కాన్ఫిడెంట్ చెప్పినోడు ఎప్పుడైనా గెటిన్ అయితాడు.
మీకెన్ని టెస్టులు రా? టెక్స్ట్ బుక్లు ఎన్ని?
ఇప్పుడు
టెక్స్ట్ బుక్లు ఎన్ని?
ఎయిత్లా చి నైన్త్లా
అయ్యా
ఒరే ఏడ్రా, నిజంగా
అరే!
ఏడు
ఏడు, నిజంగా మాకు ఏడు.
7 చెప్పు ఒక్కొక్కటి. నువ్వు నిన్ను అడిగినప్పుడు నువ్వు ఆన్సర్ చెప్పు.
అదే ఆ టెస్ట్లో ఏటేటి?
ఆ పనులేరైతే
ఇప్పుడు నీకు ఇప్పుడు తెలిస్తే నువ్వు చెప్పురా.
తెలుగు.
నేనేం అడిగాను? 10th క్లాస్‌లో మొత్తం ఎన్ని సబ్జెక్టులు ఉంటాయి అన్నాను. నువ్వు ఎన్ని సబ్జెక్టులు ఉంటాయనేది చెప్పు అంతే.
ఎన్న
ఆ! నేను లెక్క పెడతా.
తెలుగు, maths,
1, 2,
zoology, physics,
3, 4,
chemistry,
chemistry, physics ఒకటే, ఇంకా హిందీ,
5,
సోషల్.
సోషల్.
6.
నాకే చూడలే.
ఇది వేరే ఇంకొక టెస్ట్ అంట.
మీడియం ఉందిరా, మీడియము.
అవును, కెమిస్ట్రీ కెమిస్ట్రీ కెమిస్ట్రీ
ఆల్రెడీ అయిపోయింది కదా!
అది ఫిజిక్స్,
సైన్స్ అయ్యింది, ఫిజికల్ సైన్స్,
ఫిజిక్స్ కాదు, ఇంగ్లీష్ చెప్పలే అన్నీ చెప్పారు.
ఇంగ్లీష్.
ఇంగ్లీష్.
ఇంగ్లీషు. మొత్తం 7 సబ్జెక్టులు మీ 10థ్‌కి. అంతేనా?
ఏడే మాకు అవే 10th ఎన్ని ఉంటాయి మనకు తెలియదు ఇప్పుడే.
ఇప్పుడు 9thలోని ఈ 7 సబ్జెక్టులు. అంతేనా?
ఇప్పుడు నీకే సబ్జెక్ట్ అంటే ఇష్టం రా? రై, మామూలుగా చెప్పు.
వారా నువ్వే.
తెలుగులోనే, తెలుగు అంటున్నాను. ఏ సబ్జెక్ట్ అంటే ఎక్కువ ఇష్టం నీకు?
తెలుగే.
తెలుగేనా? నీకురా?
నాకా?
ఆడికి అన్నీ ఉండు చూస్తా.
అరే
వాట్?
ఇల్లు ఆగు. తెలుగు కదా.
సుఖ సుఖ.
పోతురా.